రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. గాలివాన బీభత్సానికి పలుచోట్ల భారీ వృక్షాలు నేలకూలాయి. విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. పలు జిల్లాల్లో రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కోస్తాంధ్రలోని అల్లూరి, విశాఖ, ఉభయ గోదావరి, విజయవాడ, బాపట్ల, తిరుపతి, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో బహిరంగ ప్రదేశాల్లో పిడుగులు పడే అవకాశం ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. గాలివాన బీభత్సానికి పలుచోట్ల భారీ వృక్షాలు నేలకూలాయి. విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. పలు జిల్లాల్లో రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కోస్తాంధ్రలోని అల్లూరి, విశాఖ, ఉభయ గోదావరి, విజయవాడ, బాపట్ల, తిరుపతి, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో బహిరంగ ప్రదేశాల్లో పిడుగులు పడే అవకాశం ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లెనిన్ అందిస్తారు. లెనిన్, చెప్పండి.
ఓకే శ్రవంతి, వాతావరణంలో రాబోయే మూడు రోజుల్లో రాష్ట్ర రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవచ్చని వాతావరణ విభాగం అయితే పేర్కొంది. పిడుగులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాల్పులు వీచే అవకాశం ఉందని అంచనా అయితే వేసింది. ఆ ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా పేర్కొంది. అలానే ఆ విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోన కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, ఆ తిరుపతి జిల్లాలో తేలికపాటి వానలు పడొచ్చనే అంచనా అంచనా అయితే వేసింది. ఆ అలానే మరోవైపు శుక్రవారం నాడు వైఎస్ఆర్ జిల్లా ఆ కమలాపురంలో ఆ కమలాపురంలో నలభై రెండు, నంద్యాల జిల్లా నలభై ఒకటి పాయింట్ ఏడు, తిరుపతి జిల్లాలో వెంకటగిరి వెంకటగిరిలో నలభై ఒకటి పాయింట్ మూడు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. ఆ మరోవైపు శుక్రవారం నాడు పల్నాడు, బాపట్ల జిల్లాలో పలు చోట్ల ఆ ఈదురుగాలు బీభత్సం సృష్టించాయి. తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల వరకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలతో బలమైన గాల్పులు వీయడంతో పాటు ఆ విద్యుత్ స్తంభాలు, చెట్లు నేలకూలాయి. పల్నాడు జిల్లాలో బెల్లంకొండలోని పలు వీధుల్లో చెట్లు కూలి కరెంటు తీగలు పడడంపై ఆ బెల్లంకొండ మండలం వ్యాప్తంగా కరెంటు సరఫరా సరఫరా అయితే నిలిచిపోయింది. అలానే రాజుపల్లెం మండలంలోని పిడుగురాళ్ళ సత్తెనపల్లి మధ్య రహదారిపై చెట్లు విరిగి పడ్డాయి. సుమారు మూడు గంటల పాటు రాకపోకలు అయితే నిలిచాయి. ఆ అలానే కొత్త కొత్తపాలెం మార్గంలో చెట్లు విరిగి పడడం రాకపోకలు రాకపోకలకైతే అంతరాయం ఏర్పడింది. శ్రవంతి,
అయితే లెనిన్, అంటే ఇప్పుడు ఈ అకాల వర్షాల వల్ల రైతాంగం నష్టపోయే అవకాశం చాలానే ఉంది. మరి జిల్లా అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
ఆ ఇప్పటికే జిల్లా అధికారులు అయితే రైతులకు హెచ్చరించారు. అలానే వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది. రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని కూడా వారు పేర్కొన్నారు. శ్రవంతి.
Thank you Lenin.